కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి. ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలని అనుగ్రహించి, విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించినట్లు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఈ యొక్క కీర్తన మనం గమనించినట్లయితే చూపుల గురించి ఉంటుంది. 5 రకాల చూపుల గురించి ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. 5 రకాల చూపులు, మరి ముందు చూపు, వెనక చూపు, పైకి, ఇవి ఈ విధంగా ఎన్ని రకాల చూపులు ఉన్నాయో అనేటువంటి విషయాన్ని ధ్యానం చేసుకొని పోతున్నాం. మరి అందరూ కూడా చాలామంది చూస్తూ ఉంటుంటారు కదా. అలాగే అసలు ఈ యొక్క కీర్తన మనం సరిగ్గా ధ్యానించినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు వృద్ధుల పట్ల ఎంతటి శ్రద్ధ కలిగి ఉన్నాడో తెలుస్తుంది. వృద్ధుల ఎడల దేవుని శ్రద్ధ ఈ యొక్క 71వ కీర్తన. వయసు మళ్ళినటువంటి పెద్దలు మనం ఏమంటాం? వృద్ధులు, వయోవృద్ధులు, ముసలోళ్ళు అని చెప్పి పిలుస్తూ ఉంటుంటాం. కానీ ఆ విధంగా పిలవడం కంటే సీనియర్ సిటిజన్స్, పండుటాకులు అని చెప్పి పిలిస్తే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ వృద్ధాప్యంలో ఉన్నప్పుడు దావీదు ఈ యొక్క కీర్తన రాసి ఉండవచ్చు అని చెప్పి పాత నిబంధన పండితులు అభిప్రాయపడుతున్నారు. ఈ యొక్క కీర్తన మనం ధ్యానిస్తూ ఉంటే ఆ పెద్దల ఎడల మనకి దేవునికి ఎంత శ్రద్ధ ఉందో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది దావీదు గారి యొక్క మరి ఆ వైయక్తికానుభవం అని చెప్పేసి చెప్తారు. చిరుప్రాయం నుంచి ముదుము వచ్చే వరకు దేవుడు ఎలాగ ఈ పండుటాకులను నడిపించాడో, విడిపించాడో ఈ కీర్తనకారుడు తెలియజేశాడు. 71వ కీర్తన రాసినటువంటి సమయం, సందర్భం మనకి తెలియదు. ఈ యొక్క కీర్తన రచయిత దావీదు అనుకొందరు కొంతమంది ఆస్కారం ఉందన్నమాట. ఎందుకంటే రచయిత వృద్ధాప్యంలో ఉన్నప్పుడు 9, 18 వచనాలు మీరు గమనించినట్లయితే విషమ పరీక్షతో, అగచాట్లతో గడిచినటువంటి జీవితాన్ని ఒకసారి సింహావలోకనం అంటే గుర్తు చేసుకుంటూ దేవుని విశ్వసనీయతను, బలప్రభావాలను, మరీ ముఖ్యంగా నీతి న్యాయాలను తలంచుకుంటూ స్తుతులు అర్పిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ సందేశం ద్వారా దావీదు చూపును గురించినటువంటి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. జాగ్రత్తగా వినాలి. 5 రకాల చూపుల గురించి నేను చెప్తాను. నెంబర్ 1, వెనుకకు చూచినటువంటి దావీదు. గమనించాలి, 5 రకాల చూపులు ఉన్నాయి ఇందులో. ఫస్ట్ అందరూ చూసేది వెనక్కి తిరిగి చూసుకుంటారన్నమాట, వెనక చూపు. అలాగే దావీదు కూడా వెనక్కి తిరిగి చూశాడు. David looked back. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసివైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 5, 6 వచనాలు.
వింటున్నారా? ఎక్కడ చూసుకుంటున్నాడండి ఈయన? గర్భవాసినైనది మొదలుకొని, అంటే తల్లి గర్భంలో పడ్డప్పటి నుంచి ఎంత వెనక్కి చూసుకున్నాడు చూసారా? ఈరోజు చాలామంది విర్రవీగుతూ ఉంటుంటారు, గర్విస్తూ ఉంటుంటారు, వెనక్కి తిరిగి చూసుకోరు, గతాన్ని గుర్తు తెచ్చుకోరు. ఎటువంటి జీవితం నుంచి దేవుడు ఇంతవరకు మనల్ని తీసుకొచ్చాడో మర్చిపోతుంటుంటారు చాలామంది. ఇది చాలా అమూల్యమైన సందేశం. ఈ 5 రకాల చూపుల గురించి నేర్చుకోవాలి. ఫస్ట్ వెనక్కి చూశాడు దావీదు. వయసు మళ్ళినటువంటి దావీదు తన జీవితాన్ని ఒకసారి సింహావలోకనం చేసుకున్నాడు, గుర్తు తెచ్చుకున్నాడు, బాల్యాన్ని జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఒకవైపు ఆశ్చర్యం, మరొకవైపు ఆనందం. తన యొక్క శరీరం అంతా కూడా పులకరించింది. సృష్టి నిర్మాణకుడైనటువంటి దేవుడు తనను సృజించినటువంటి తీరు తనకు విభ్రాంతి కలిగించింది. తల్లి గర్భంలో నన్ను ఉంచినవాడు నీవే, బాల్యంలో నా ఆలనా పాలన చూసినవాడు నీవే అని చెప్పి దేవుని కీర్తిస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు, మహింపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా, thank you Jesus. మన భారతదేశంలో చాలామంది పిల్లలు పురుట్లోనే ప్రాణాలు విడుస్తుంటుంటారు. తల్లిదండ్రులు తగినటువంటి జాగ్రత్తలు వహించకపోవటం వల్ల ఆ చిన్నారుల ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి వైద్యులు హెచ్చరిస్తూ ఉంటుంటారు. తగినటువంటి వయసు వచ్చేంత వరకు కూడా తగినటువంటి శ్రద్ధ మరియు ఆ గురుతర బాధ్యతలు తల్లిదండ్రులు వహించాలి. కానీ శ్రద్ధ అంతా కూడా దేవుడే తీసుకున్నాడు. నన్ను సంరక్షించి ఈ వృద్ధాప్యం వరకు నన్ను, నా జీవితాన్ని ఇక్కడ వరకు తీసుకుని వచ్చాడు, తెచ్చాడని చెప్పి దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. అనేక బాధలు, కడగళ్ళు మేము అనుభవించేలా చేశావు, నీవు మమ్మల్ని బ్రతికిస్తావు. అనుభవించేలా చేసావంటే దేవుడు ఇవ్వలేదు, వాటి నుంచి అనుభవాలతో బయటపడేలా చేసావని. మమ్మల్ని నీవు మళ్ళా లేవనెత్తావు, లేవనెత్తేవాడు దేవుడు, పడగొట్టేవాడు కాదు అంటూ దావీదు దేవుణ్ణి కొనియాడాడు 72 కీర్తన 20 వచనంలో. కాబట్టి ఏం చేశాడంటే దావీదు మొట్టమొదటి వెనక్కి చూసుకోవాలి. ఈరోజు మీరు వెనక్కి తిరిగి చూసుకోవాలి. కరోనా వైరస్ సమయంలో ఎంతమంది పిట్టల్లా రాలిపోయారు, కానీ నువ్వు సజీవ లెక్కల్లో ఉన్నావు. ఎంతమంది నీ కుడి ఎడమ పక్కల ఈ రోజున సర్వనాశనం అయిపోయారు, కానీ ఈ రోజున సర్వసమృద్ధిలో ఉన్నావు, ఆరోగ్యంగా ఉన్నావు, ఆనందంగా ఉన్నావు. ఏదో ఒక సమస్యను బట్టి అంతటి భయంకరమైనటువంటి పరిస్థితి నుంచి దేవుడు విడిపించి సజీవ లెక్కల్లో ఉంచి నిన్ను నడిపిస్తే అది గుర్తు తెచ్చుకోవట్లేదు ఎవరు ఈ రోజున. అప్పుల్లో ఉన్నావండి, సమస్యలో ఉన్న ఇబ్బంది, ఇప్పుడున్న దాన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావు. కానీ గతంలో దేవుడు నిన్ను రక్షించాడు, నిన్ను కాపాడాడు, గతంలో దేవుడు నీ జీవితంలో కార్యం చేశాడు, దాన్ని గుర్తు తెచ్చుకుని ఎప్పుడైనా స్తుతించారా? కానీ దావీదు వెనక్కి చూసుకుంటున్నాడు. ఈ రోజు నీ వర్తమానం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, ఒకసారి చూసుకుంటారా? మీరు కూడా వెనక్కి చూసుకుంటారా? వెనక్కి చూసుకుంటారా? తల్లి గర్భంలోకి చూసుకుంటారా? తల్లి గర్భంలో దేవుడు మిమ్మల్ని సృజించే విధానాన్ని చూసుకుంటారా? గత కొన్ని సంవత్సరాలుగా దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నటువంటి కాపుదలను మీరు చూడగలుగుతారా? Thank you Jesus. చెప్పండి, యేసయ్యా నువ్వు నన్ను కాపాడిన విధానం బట్టి నీకు వందనాలు. ఈ రోజు నన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు. నిన్ను స్తుతించే వ్యక్తిగా నన్ను చేసినందుకు వందనాలు. ఈ విధంగా మంచి చెప్పాలి. David looked back. దేవుడు దావీదు వెనక్కి చూశాడు. నెక్స్ట్ రెండవదిగా దావీదు పైకి చూశాడు. పైకి చూసినటువంటి దావీదు, డేవిడ్ లుక్డ్ అప్. చూద్దాం మొదటి వచనం. యెహోవా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీకుము. చూసారా, వయోజనులకు అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి, వృద్ధులకు వాటిని వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
కన్ను లొట్టపోతే అంధత్వం, చూస్తారా, చూపు కనపడదు. కాలు వంకరపోతే కుంటితనం, పళ్ళు ఊడిపోతే బోసినోరు, ముడతల శరీరం, కృంగినటువంటి తనువు, వీటన్నిటి వల్ల సకలాంగులుగా ఉన్నటువంటి వ్యక్తి వికలాంగులుగా మారటానికి ఆస్కారం ఉంటుంది. అన్ని అంగాలు ఉన్నటువంటి వాడు అంగవైకల్యానికి లోనైపోతాడు, ఉంటాయి కానీ పనిచేయవు. ఆ కారణాన్ని బట్టి ఇంట బయట పిన్నల పెద్దలు వృద్ధులు గమనించాలి. ఆ వృద్ధులను ఎగతాళి చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో నిరుత్సాహపడకుండా నిబ్బరంతో యెహోవా నేను నీ శరణు చొచ్చిన్నాను, నన్ను సిగ్గుపడనీయొద్దు అని చెప్పి అంటున్నాడు. నడవాలన్నా సిగ్గే, మాట్లాడాలన్నా సిగ్గే, బయట తిరగాలన్నా సిగ్గే. అందుకే దావీదు నన్ను సిగ్గుపడనీయొద్దు, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా నా జీవిత పర్యంతం నన్ను సిగ్గుపడనీయకు అని చెప్పి దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాడు. పైకి చూసి ప్రాణం పోసుకుంటున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూసి నూతన బలం పొందుకుంటారంట. దావీదు చూపు దేవుని వైపు ఉంది, మనుషుల వైపు కాదు, పరిస్థితుల వైపు కాదు. Thank you Jesus, hallelujah. ఈ రోజు నువ్వు ఎటు చూస్తున్నావు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? దావీదు లుక్డ్ బ్యాక్, లుక్డ్ అప్. ఇప్పుడేంటి మూడోది? తనను తాను చూసుకున్నటువంటి దావీదు మూడో చూపు ఏంటో ఎవరిని చూస్తున్నాడు? ఫస్ట్ వెనక్కి చూశాడు, తర్వాత దేవుని వైపు చూశాడు, తర్వాత ఇప్పుడు తనను తాను చూసుకుంటున్నాడు. 71వ కీర్తన 7వ వచనం చదివినట్లయితే, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, ఆయనను నాకు బలమైన ఆశ్రయం నీవే. గమనించాల, దావీదు తన ముసలితనాన్ని బట్టి అనేకులకు దావీదు వింతను విడ్డూరంగాను ఉన్నాడు. బలహీనత, కృంగినటువంటి శరీరం, వంగినటువంటి నడుము, తడబడలాడేటువంటి అడుగులు, శుష్కించినటువంటి శరీరం, మందగిలినటువంటి కనుచూపు, వీటన్నిటినీ పురస్కరించుకొని అందరికీ ఆయన ఒక వింతగా ఉన్నాడు. అయితే అందరికీ ఆయన వింతగా ఉన్నా దేవునికి సొంత తనయుడిగా ఉన్నాడు, సొంత కుమారుడిగా ఉన్నాడు. కాబట్టి దేవా నీవే నా బలం, నీవే నా గానం, నీవే నా ప్రాణం, నీవే నా సంతోషగానము. చూసారా అంటున్నాడు దావీదు ఇక్కడ. ఆయన ఎదుర్కొన్నటువంటి విషమ పరీక్షలు అలాంటివి, వాటన్నిటిలో నుంచి తప్పించాడని చెప్పి దేవునికి స్తుతులు అర్పిస్తూ ఉన్నాడు. ఏ వయసులోనూ ఏ పరిస్థితులను దేవుడు నిన్ను నన్ను విడవలేదు అనేటువంటి సారాంశం ఇందులో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్ను విడవని ఎడబాయనన్నటువంటి దేవుడు, నువ్వు అప్పుల్లో ఉన్నావా, అనారోగ్యంలో ఉన్నావా, గొడ్రాలితనంలో ఉన్నావా, నీ జీవితం అంతా కూడా గందరగోళంలో ఉందా, అయోమయంలో ఉందా, ఆత్మహత్యకు సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉందా, ఏం చేయాలో అర్థం కావడం లేదా? అయితే దేవుడు నీతో చెప్తున్నట్టు మాట, నిన్ను విడవలేదు, నిన్ను ఎడబాయను, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిన్ను విడువని ఎడబాయను అంటున్నాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉంటాను అంటున్నాడు దేవుడు. నమ్ముతున్నారా? హల్లెలూయా. దావీదు వెనక్కి తిరిగి చూశాడు, దావీదు పైకి చూశాడు, దావీదు తనను తాను చూసుకున్నాడు. నాలుగవదిగా ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? నాలుగవదిగా దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? ఇప్పుడు చుట్టూ చూస్తున్నాడు. Surroundings around, David looked around, చుట్టూ చూస్తున్నాడు. 77వ కీర్తన 4వ వచనం, నా దేవా భక్తిహీనుల చేతిలో నుంచి నన్ను రక్షించుము, కీడు చేయువారి చుట్టూ, కీడు చేయువారి పట్టు నుంచి, బలాత్కారుని పట్టు నుండి నన్ను విడిపించుము. భక్తిహీనుల బలాత్కారుని పట్టి, భక్తిహీనుల బలాత్కారుని పట్టు నుండి నన్ను విడిపించుము అంటున్నాడు 77 కీర్తన 4వ వచనంలో. భక్తిహీనులు, బలాత్కారులు, కీడు చేయువారు దావీదును చుట్టుముట్టారు. యవ్వన ప్రాయం నుంచి వృద్ధాప్యం వరకు దావీదును హింసిస్తూనే వచ్చారు. 22వ కీర్తనలో మీరు కుక్కలకు, వృషభములకు, సింహాలకు పోల్చబడ్డారు ప్రియులారా. వన్యమృగాల వంటి నరరూప రాక్షసుల మధ్య దావీదు నివాసం చేస్తూ ఉన్నాడు. కలహప్రియుల మధ్య కాపురం ఉన్నాడు. భక్తిహీనుల చెయ్యి కంటే దేవునిది బలమైన చెయ్యి, కీడు చేయి వారి పట్టు కంటే మరీ బలమైన పట్టు దేవునిది. ఎంతమంది దుర్మార్గులు దావీదు చుట్టూ ఉన్న వారందరి నుంచి కూడా విడిపించగలిగినటువంటి దేవుణ్ణి ఆయన చూస్తూ ఉన్నాడు. శక్తి సామర్థ్యాలు ఆయన సొంతం. కొన్నిసార్లు మన చుట్టూ నెఫీలీలు ఉంటారు, మరికొన్నిసార్లు గొలియాతులు ఉంటారు. వారందరినీ మించినటువంటి వాడు మన దేవుడు. హల్లెలూయా. అందరినీ మించినటువంటి వాడు మన దేవుడు. హల్లెలూయా. దావీదు వెనక్కు చూశాడు, దావీదు పైకి చూశాడు, దావీదు తనను తానే చూసుకున్నాడు, దావీదు చుట్టూ చూశాడు. చివరగా ఇప్పుడు ఇంకేముంది, ముందుకెళ్ళాలంటే ముందుకు చూశాడంటే దావీదు. David looked ahead, దేవుడు లుక్డ్ ఎహెడ్. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి పుట్టబో వారందరికీ నీ శైర్యమును గూర్చి నేను తెలియజెప్పునట్లు తల నెరిసిన వృద్ధుడనయ్యుండి వరకు నన్ను విడవకుము. 77 కీర్తన 18వ వచనం. నన్ను విడవకుము, మరికొన్ని దినాలు నాకు బ్రతకాలనుంది పాస్టర్ గారు అని చెప్పి అన్నదంట ఒక వృద్ధురాలు ఒక సేవకునితోటి. ఎందుకమ్మా అని ప్రశ్నిస్తే, నా మనవడికి ఒక కొడుకు పుడితే చూడాలనుందండి అందంటామె. ముది మనవడిని చూడాలన్న ఆశ, ఆకాంక్ష ఆమెలో కనిపించింది. నా కుమారుని వివాహం చూసి చావాలనుంది అన్నాడు ఒక వృద్ధుడు. ఇవి చెడ్డ కోరికలు అని చెప్పి మనం చెప్పలేం, కానీ ఇంతకు మించి శ్రేష్టమైనటువంటి ఆశ, ఆకాంక్ష దావీదు కలిగి ఉన్నాడు. పుట్టబోయేటువంటి వారికి నీ బల శౌర్యం గురించి నేను చెప్పాలనుంది, నీ బాహుబలాన్ని గురించి ప్రకటించాలనుంది, నీ శుభవార్తను ప్రకటించే సువార్తికునిగా నేనుండాలి. కాబట్టి తల నెరిసి వృద్ధుడినయ్యుండు వరకు నన్ను విడనాడుకోము అని చెప్పి తన ప్రియమైనటువంటి కోరికను దేవునికి విన్నవించుకున్నాడు. నీవు నేను దావీదు వలె ముందు చూపు కలిగిన వారమై ఉండాలి. ఒకప్పుడు చెడును చూసి ఆశించినటువంటి ఈయన కనుదృష్టి మారింది. బత్షెబాను చూసినటువంటి కనుదృష్టి ఇప్పుడు మారింది. కన్నులతో ఆయన ఏం చేసుకున్నాడంటే నిబంధన చేసుకున్నాడు. ఆ కారణాన నీ ధర్మశాస్త్రం నుంచి ఆశ్చర్యకరమైన సంగతులను చూసినట్టు నా కన్నులు తెరువమని చెప్పి దేవుని ప్రార్థించాడు కీర్తన 119:18లో.
హల్లెలూయా. దావీదు గారి యొక్క నోరు, కన్నులు, పెదవులు, వ్రేళ్ళు, చేతులు ఎలా ఉన్నాయో చూద్దామా? 71వ కీర్తనలోనే నెంబర్ 1, దావీదు నోరు దేవుని కీర్తితో నిండి ఉంది. 71వ కీర్తన 8వ వచనం ప్రకారం, 71వ కీర్తన 13వ వచనం ప్రకారం. రెండవదిగా దావీదు కన్నులు నిరీక్షణ కన్నులు. 71వ కీర్తన 15వ వచనం ప్రకారం. మూడవ విషయం, దావీదు నోరు దేవుని నిరీక్షణతో నిండి ఉంది. 71వ కీర్తన 22వ వచనం ప్రకారం దావీదు వ్రేళ్ళు స్వరమండలములను వీటుతూ ఉన్నాయి, మీటుతూ ఉన్నాయి. 71:22, 71వ కీర్తన 22వ వచనం ప్రకారం. ఐదవదిగా దావీదు చేతులు సితారాను మ్రోగిస్తూ ఉన్నాయి. హల్లెలూయా. చివరిగా ఆరో పాయింట్ ఏంటంటే కీర్తన 71:23 ప్రకారం దావీదు పెదవులు ఉత్సాహధ్వని చేస్తూ ఉన్నాయి. చూసారా, దావీదు నోరు, కన్నులు, పెదవులు, వేళ్ళు, చేతులు అన్నీ కూడా దేవుని కొరకే పనిచేస్తూ ఉన్నాయి. దావీదు వలె సీనియర్ సిటిజన్స్, వృద్ధులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో దావీదులాగా సీనియర్ సిటిజన్స్ అయినటువంటి వారు ఏం చేయాలి తెలుసా? సనగకుండా గొణగకుండా దావీదు వలె జీవిస్తే వారి జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. వారి జీవితం ధన్యమవుతుంది. పరలోకం వారి సొంతం అవుతుంది. దావీదు యవ్వన గర్వంతో, ప్రియులు గమనించాలి, ముదిమి దావీదు గారు యవ్వన గర్వంతో మదించి పాపం చేసినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించి క్షమాపణ పొందాడు. వార్ధక్యంలో సంపూర్తిగా దేవుణ్ణి ఆనుకున్నాడు. దావీదు దేవుని సంకల్పం చెప్పిన తన తర్వాత తన తరం వారికి సేవ చేసి నిద్రించాడు అని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. దావీదుకు దేవుడు పవిత్రమైన వరాలను అనుగ్రహించాడు. ఆ వరములను సమాజానికి అంకితం చేసినటువంటి మహనీయుడు దావీదు. అందుకే యేసుక్రీస్తు దావీదు కుమారుడు, హల్లెలూయా అని పిలువబడ్డాడు. యేసు దావీదు వంశంలో దావీదు పట్టణంలో జన్మించాడు. పలుమార్లు యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యాన్ని గురించి ప్రబోధించాడు. ప్రతి ప్రాణికి బాల్యం, యవ్వనం, వార్ధక్యం అనేటువంటి మూడు దశలుంటాయి. పరలోకంలో మనం ఉండబోయేటువంటి దశ యవ్వన దశ. పరలోకంలో వార్ధక్యం ఉండదు, ముసలితనం ఉండదు, యవ్వనం ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి నిమిత్తం సిలువపై చనిపోయినప్పుడు యువకుడుగానే చనిపోయాడు. నిండు యవ్వనంలో నిండు ప్రాణాన్ని సిలువపై అర్పించాడు. మూడవ నాడు మృత్యువును జయించి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడో రోజు మృత్యాన్ని జయించాడు. మూడో రోజు మృత్యాన్ని జయించాడు. తిరిగి లేచినటువంటి దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నమ్మిన వారు పొందుకుందరు గాక. ఆమేన్.